ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారతదేశంలో ఎన్నో వింతలు విడ్డూరాలు మనం చూస్తూ ఉంటాం, చెప్పుకుంటూ ఉంటే వింటూ ఉంటాం. అలాగే ఈ దేవత ముందు పెట్టిన అన్నం ఏడాదైనా చెడిపోదంట. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం దేవాలయాల నిలయం అన్న విషయం తెలిసిందే. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టతలకు కారణం మాత్రం ఆ పరమాత్ముడికే తెలుసు. అందువల్లే అటువంటి విశిష్టతలపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు చేస్తున్న కారణాలు మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. అటువంటి దేవాలయాలు భారతదేశంలో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అందులో ఒకటి karnataka లో కూడా ఉంది. ఈ దేవాలయానికి ఒకటి కాదు, ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. ఈ దేవాలయ భక్తుల్లో మాజీ ప్రధానుల నుంచి ఎంతో మంది శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. ఈ దేవాలయం యొక్క విశిష్టతలు ఏంటి అసలు? దక్షిణ భారతదేశ రాష్ట్రమైన karnataka లో hassan అనే చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణంలోని అమ్మవారి పేరే hasanamba. హాస్యం అంటే నవ్వు అని అర్థం. ఇక్కడ దేవత సదా నవ్వుతూ ఉంటారు కాబట్టి ఆ దేవతకు hasanamba అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా తన భక్తులను ఎవరైనా హింసిస్తే అంతే ఉగ్రరూపంగా మారిపోతారు. అలా మారిపోయిన అమ్మవారు భక్తులను హింసించిన వారి అంతు చూస్తారని చెబుతారు. అందుకు ఉదాహరణకు hasanamba అత్తగారు హింసించేదని చెబుతూ ఉంటారు. దీంతో కోపగించుకున్న hasanamba ఆమెను బండరాయిగా మారిపోమని శపించింది. ఆ బండరాయిని మనం ఇప్పటికీ hasanamba గర్భాలయంలో చూడవచ్చు. అంతేకాక ప్రతి ఏడాది ఈ రాయి రూపంలో ఉన్న అత్త ఒక ఇంచు hasanamba అమ్మవారి దగ్గరకు జరుగుతూ ఉంటుంది. ఇలా ఒక రాయి మరో రాయి వద్దకు ఎలా జరుగుతూ ఉందన్న విషయంపై శాస్త్రవేత్తలు ఇప్పటికీ సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎప్పుడైతే అత్త రూపంలో ఉన్న రాయి hasanamba అమ్మవారి దగ్గరకు చేరుతుందో అప్పుడు కలియుగ అంతం అవుతుందని నమ్ముతారు. ఇక ఈ దేవాలయం ఏడాదికి ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. అందులోని 7 రోజులు మాత్రమే దేవాలయంలో అమ్మవారిని దర్శించుకోవడానికి అనుమతి ఉంటుంది. ఈ సమయంలో కేవలం karnataka నుంచే కాకుండా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. 7 రోజుల తర్వాత ఈ దేవాలయాన్ని మూసివేస్తారు. ఆ సమయంలో నెయ్యితో వెలిగించిన దీపాన్ని hasanamba విగ్రహం ముందు ఉంచుతారు. అంతేకాకుండా కొన్ని పూలతో పాటు 2 బస్తాల అన్నాన్ని కూడా అమ్మవారి ముందు పెట్టి ఆలయ గర్భగుడి ద్వారాలను మూసివేస్తారు. మరలా ఏడాది తర్వాత ఆలయ ద్వారాలను తెరిచినప్పుడు ఆ దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. అదేవిధంగా పువ్వులు వాడిపోయి ఉండవు. ఇక ముఖ్యంగా దేవత ముందు పెట్టిన 2 బస్తాల అన్నం కూడా వేడిగా ఉండటమే కాకుండా తినడానికి అనుకూలంగా ఉంటుంది. దీనిని భక్తులు ప్రసాదంగా తింటారని చెబుతారు. సాధారణంగా దీపావళికి 7 రోజుల ముందు ఈ దేవాలయం తలుపులను తీస్తారు. దీపావళి రోజున ఆలయాలన్నీ మూసివేస్తారు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించినట్లు చెబుతారు. అయితే ఇందుకు సంబంధించిన ఆధారాలు మాత్రం కనిపించడం లేదు. ఇక ఈ ఆలయం లోపల మనకు 9 తలలతో ఉన్న రావణుడు కనిపిస్తాడు. అదేవిధంగా సిద్ధేశ్వర స్వామి మనకు లింగ రూపంలో కాకుండా మనిషి రూపంలో కనిపిస్తాడు. ఇవి రెండు చాలా అరుదైన విషయాలు. సో ఫ్రెండ్స్, మరి hasanamba ఆలయం ఇది karnataka లో ఉంది. సో దీనికి ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టి అన్నం ఒక్కసారి పెడితే అది ఏడాదైనా చెడిపోదంట. అలాగే ఇది ముఖ్యంగా దీపావళికి ముందు 7 రోజులు తెరవబడుతుంది, దీపావళి రోజున మూసివేయబడుతుంది. ఎవరైనా మీరు దర్శనం చేసుకోవాలంటే ఈ రోజుల్లో వెళ్ళండి, తప్పకుండా దర్శనం చేసుకోండి, ఆ hasanamba ఆశీస్సులు పొందండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.